అమ్మ అప్పడాలు వడియాలు పెట్టావా? మజ్జిగ మిరగాయలు. డాడీ దారిలో నువ్వు రెండు కేజీలు పూతరెక్కిన ఒక కేజీ మిర్చిరి తీసుకోండి, కన్నా ఆఫీస్లో అందరూ అడుగుతారు. నువ్వు ఇంకా ఇలాగే ఉన్నావేంటి, రెడీ అవ్వు కన్నా. నేను రెడీ బుజ్జి, ఇలా షార్ట్లో వచ్చేస్తాను. అయితే నేను కూడా నైట్ వేసుకుని దాని మీద టవల్ వేసుకుని వచ్చానా? చిచ్చి, మీరు జర్నీస్లో షార్ట్ వేసుకుని వస్తే మాకు చూడటానికి అలాగే చిరాకుగా ఉంటుంది. రెడీ అవ్వు. ఇంకో మాట, మా అమ్మోళ్ళు ఏదైనా ఇచ్చారనుకో మొహమాటంగా వద్దని చెప్పు, తీసేసుకోకు. ఆ సరేలే అమ్మ, కొంచెం గోరింటాకుని కరివేపాకు కూడా పెట్టు. మరీ కరివేపాకు కూడా తెచ్చేసుకోవాలి అక్కడ దొరకనట్టు. ఆ మీ అబ్బాయిలకి ఏం తెలుస్తుంది అటు విలువ? పుట్టింటి నుంచి తెచ్చుకున్న పేడ వాసన కూడా కమ్మగా ఉంటుంది మాకు. ఓహో, అయితే ఓ కేజీ పార్సిల్ కట్టించమను, కమ్మనైన పేడ. అయ్యో బ్రేస్లెట్ ఇప్పుడు ఎందుకు మావయ్య గారు మీకు అనవసరంగా ఖర్చు? వాళ్ళంత ప్రేమగా ఎత్తుంటే సిగ్గుపడతావేంటి కన్నా? తీసుకొని నీకు వద్దపోతే నేను కరిగించేసి నెక్లెస్ చేయించేసుకుంటానులే. అమ్మ ట్రైన్లో తింటాక పులిహోర చేసావా? అత్తయ్య గారిని ఎందుకు ఇబ్బంది పెట్టడం బుజ్జి, ఎల్లిదారిలో కట్టించేసుకుందాంలే. బయట ఫుడ్ మంచిది కాదు కన్నా, ఎన్నిసార్లు చెప్పాలి? అమ్మ టైలర్ అంటే పండక్కి ఇచ్చిన బ్లౌజులు ఇంకా తిరిగి ఇవ్వలేదు, డబ్బులు ఇచ్చేటప్పుడు వంద రూపాయలు తగ్గించివ్వే. పోనీ నేను వెళ్ళినా టైలర్ అంటే దగ్గరికి వెళ్ళి పని చూసుకుంటావా? అమ్మ కాయగూరలన్నీ చదిరేవా? ఏంటనే బాబు అక్కడ వంకాయలు టమాటాలు ఇక్కడున్న రుసుండవు. గంతా బొంతా కలిసి గాడిద మోపోయినట్టు వద్దొద్దంట ఇన్ని సామాన్లు మోసుకొస్తున్నావు. పండక్కి పుట్టింటికి వచ్చి ఉట్టి చేతులతో వెళ్తే మా అమ్మ మనసు ఎంత బాధపడుద్ది. అమ్మ నువ్వు ఆ కజ్జికాయలు నలకుండా చదురమ్మా. అమ్మ ఈ ఆడకమ్మ, మళ్ళీ శివరాత్రికి వచ్చి ఉగాదిదాకా ఉంటాను కదా. మంచిదండి. కానీ సమోసా తీసుకో, ట్రైన్లో సమోసా బాగుంటుంది.